తెలంగాణ జాతి పిత అందుకో జన నివాళి, నాలుగున్నర కోట్ల ప్రజల ఉద్యమ ఘన నివాళి. తెలంగాణ జాతి పిత అందుకో జన నివాళి, నాలుగున్నర కోట్ల ప్రజల ఉద్యమ ఘన నివాళి. జోహారు జోహారు జయశంకరు సార్, జోహారు జోహారు ఆచార్యుడా. తెలంగాణ మట్టిలోన పుట్టిన మాణిక్యమా, అణగారిన పేద జనుల ఆపన్న హస్తమా, ఉన్నత చదువులు చదివిన మహోన్నత శిఖరమా, ఉన్నత చదువులు చదివిన మహోన్నత శిఖరమా, అత్యున్నత విలువలతో అలరించిన గురుదేవ. జోహారు జోహారు జయశంకరు సార్, జోహారు జోహారు ఆచార్యుడా. అనాథలకు అభాగ్యులకు ఆపద్బాంధవుడా, అభ్యుదయ భావజాల ఆధునిక వైతాళిక, మానవతా సేవకు నిలువెత్తు సాక్ష్యమా, మానవతా సేవకు నిలువెత్తు సాక్ష్యమా, మానవ హక్కుల నావకు మార్గ నిర్దేశకుడా. జోహార్ జోహార్ జయశంకరు సార్, జోహారు జోహారు ఆచార్యుడా. పుడమి తల్లి రుణము తీర్చ పోరాడిన మహాత్మా, భీష్మించుతు గొంతెత్తిన ధిక్కార స్వరమా, గౌరవ పోరుకు సైద్ధాంతిక రూపమా.
జయశంకర్ గారి విగ్రహాన్ని మిర్యాలగూడ పట్టణంలో ఏర్పాటు చేయాలని గతంలోనే స్థానిక ఎమ్మెల్యే గారు కాకముందుకే జయశంకర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని తలంచినారు. వచ్చే ఆరో తారీఖు నాడు జయశంకర్ గారి జయంతి సందర్భంగా కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మన తెలంగాణ దేవుడు, తెలంగాణ సృష్టికర్త, తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎన్నో రకాలుగా అందరినీ సమన్వయపరిచి తెలంగాణ సాధించడంలో ప్రముఖ పాత్ర, తెలంగాణకు ఒక గాంధీ మహాత్ములాగా ఆయన పనిచేసిన విధానాన్ని మనందరికీ తెలుసు. ఏర్పాటుకి పూనుకున్న ఈ అసోసియేషన్ అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరికి కూడా జయశంకర్ గారి స్ఫూర్తి మనందరికీ ఈ సమాజానికి ఎంతో ఎంతో స్ఫూర్తిదాయకం కాబట్టి వారిని ఆశయ కొరకు వారిని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ విగ్రహాన్ని కూడా వినూత్నంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ సమాజానికి అందరికీ ఒక రోల్ మోడల్ గా ఉండాలి, ఎవరికి ఇబ్బంది పడవద్దు. మనము డివైడర్ లో ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా ఆ డివైడర్ ని ఒక సింగిల్ పిల్లర్ లాగా ఏర్పరచుకొని విగ్రహానికి కింద ప్రాధాన్యత చేసుకుంటూ దాని కింద మనము మొక్కలు పెంచుకోవటం కానీ అనేక రకాలుగా ఉపయోగపడుతున్న ఆలోచనని వారందరినీ అభినందిస్తూ నేను ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆహ్వానించినందుకు కమిటీ వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విశ్వబ్రాహ్మణ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ తెలంగాణ మేధావి మహనీయుడు జయశంకర్ గారి విగ్రహ ఆవిష్కరణకు భూమి పూజ చేయుటకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఆ మహానుభావుని పేరు చెప్పుకొని ఆ మహానుభావుని ముందలపెట్టి ఇదే కేసీఆర్ కొన్ని వేల కోట్లు సంపాదించుకుంటానికి ఆ మహానుభావుని పేరు వాడుకున్నాడు. ఆ మహానుభావుని ఈరోజు విస్మరించడం జరిగింది. కానీ మనం ఏ పార్టీలో ఉన్నా కానీ ఈ తెలంగాణకు సోనియా గాంధీ ఏ విధంగా అయితే తెలంగాణను ఇచ్చిందో, ఈ తెలంగాణ పునర్విభజనకు అహర్నిశలు కృషి చేసి అందరినీ ముందుండి నడిపించిన ఆ మహానుభావుడు జయశంకర్ గారిని మన విశ్వబ్రాహ్మణ సంఘం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజుకు ఇక్కడ విగ్రహావిష్కరణకు ముందుకొచ్చినందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మన ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యే కాకముందనే ఆ మహానుభావుని గుర్తించి ఆ మహానుభావుని యొక్క సేవలు తెలిసి ఆ రోజే విగ్రహ ఆవిష్కరణకు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విశ్వబ్రాహ్మణ సంఘం అసోసియేషన్కి కృతజ్ఞతలు.
తెలంగాణలో నీరు, నిధులు, నియామకాల విషయంలో ఆంధ్ర ప్రాంతం వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీని ఎవరికైతే ప్రజలకి వాళ్ళ కష్టాలని వాళ్ళకే ఎరుక చేసి ఆ కష్టం మీద వాళ్ళనే పోరాడే విధంగా తయారు చేసేటటువంటి మన ప్రొఫెసర్ జయశంకర్ సార్, కొత్తపల్లి జయశంకర్ సారు ఉస్మానియా యూనివర్సిటీలో వైస్ ప్రిన్సిపల్ గా చేస్తూ ఆయన ఒక చాలా మంది పేద విద్యార్థుల్ని చదివించుకుంటూ ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటూ ఆయన ఈ కష్టాలని వీళ్ళందరికీ తెలియజేసి సకల జాతుల్ని సబ్బండ వర్గాల వాళ్ళని ఏకం చేసినటువంటి తెలంగాణలో చాలా ముఖ్యమైన అరుదైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని గత పది సంవత్సరాలుగా ప్రభుత్వాలు గుర్తించలేదు. ఆయనని జాతిపితగా గుర్తించమని అనేక మార్లు విశ్వబ్రాహ్మణ సంఘాలు, కార్పెంటర్ సంఘాలు, స్వర్ణకార సంఘాలు కోరినాయి. అయినప్పటికీ ఆయనకు ఆ విధమైనటువంటి గుర్తింపు లేదు. మిర్యాలగూడ ప్రాంతంలో గత నాలుగు సంవత్సరాలుగా జయశంకర్ సార్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళందరం కలిసి ఏర్పాటు చేసుకుంటున్నాం. కార్పెంటర్ సంఘం వాళ్ళు ముందుకొచ్చి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి అడగడం జరిగింది. అడిగిందే తడువుగా ఆయన కూడా వారం రోజులే టైం ఉంది కాబట్టి ఈ రోజే పనులు మొదలు పెట్టుకొని చేసుకోండి అని చెప్పడం వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుకు తీసుకుపోతున్నందుకు, దీన్ని ఆపకుండా తీసుకుపోవాలని మా కార్పెంటర్ యూనియన్ అధ్యక్షులు కొండోజు మల్లికార్జున్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరీ మరీ కోరుతున్నాను.
Vishwakarma Shri Vishwakarma carpenters union Miryalaguda వారి ఆధ్వర్యంలో ఈరోజు మన తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ ఆచార్య జయశంకర్ సార్ గారి విగ్రహ స్తూపానికి శంకుస్థాపన చేయడం మా ఆధ్వర్యంలో జరగడం మేమందరం కూడా సంతోషించాల్సిన విషయం. ఈ కార్యక్రమానికి గాను మాకు సపోర్ట్నిచ్చి మాకు బేలర్ గారు ధైర్యాన్ని ఇచ్చి మీరు స్టార్ట్ చేసుకోండి చేసుకోండి అని చెప్పి ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. నిన్న పోయి మాట్లాడి కలిసి ఏ విధంగా ఏర్పాటు చేయాలని మాట్లాడుకొని ఈరోజు అనుకోకుండా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు మన విశ్వకర్మ ముద్దుబిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ గారు మన ముందు లేకపోవటం, మనకు తెలంగాణ ప్రసాదించినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని వచ్చేలాగా తన వంతు బాధ్యతగా ముఖ్యమైన పాత్ర వహించి కేసీఆర్ గారికి ముఖ్య సలహాలు ఇస్తూ ఆయనే ముందుకు నడిపి తెలంగాణ రావడానికి కారకులైనటువంటి మన జయశంకర్ సార్ గారికి ఈరోజు మనం విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది చాలా మంచి సుదినం. తెలుగు జాతికి తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి జయశంకర్ గారి ఆశయాలను కూడా మనము ఎల్లవేళలా మరవలేనివి. ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్రం రావడానికి ముఖ్యమైనటువంటి పాత్ర వహించిన వారికి ఎన్నిచ్చినా ఏ రకంగానైనా వారికి రుణపడే ఉంటామని చెప్పి మనం అందరం కూడా తెలియచేస్తూ మన విశ్వకర్మ బిడ్డలందరికీ న్యాయం చేసేలా మనము అడిగి ఆ న్యాయబద్ధమైనటువంటి రీతిలో మనము కోరికలు ఆయన తీర్చే విధంగా నేను కూడా ముందుకు నడుస్తానని సభాముఖంగా మన విశ్వకర్మ బిడ్డలందరికీ తెలియజేస్తూ.
ప్రొఫెసర్ జయశంకర్ జయశంకర్ సార్ గారు ఆయన కోసం ఆలోచించకుండా, ఆయన కుటుంబం కోసం కాకుండా, ఆయన జాతి కోసం కాకుండా యావత్ తెలంగాణ కోసం ఆలోచించి ఆర్నిశలు దానికోసమే కృషి చేసి తెలంగాణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి ఉద్యమంలో ప్రత్యక్షంగా పోరాడి నాన్ముల్కి ఉద్యమంలో ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అంటూ నినదించి మలిదశ ఉద్యమంలో రెండు వేల ఒకటి మలిదశ ఉద్యమంలో తనకంటూ ఒక ప్రత్యేకతను సాధించి ఒక సిద్ధాంతాన్ని రచించి అల్లకొల్లంగా ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను జై తెలంగాణ అని అనిపించినటువంటి వ్యక్తి జయశంకర్ సారు. ఆ ఉద్యమ పార్టీ పది సంవత్సరాలు అధికారుల నుండి కూడా ఆయన జయంతి వర్ధంతులను నిర్వహించకుండా ఆయన సరైన గౌరవం లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా మన మిర్యాలలో కూడా ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలు చేసుకోవడానికి ఆయన విగ్రహం అంటూ ఒకటి లేకపోవడం, భావితరాలకు కూడా ఆయన భావజాలం తెలవకుండా ఉంటుందన్న ఉద్దేశంతోనే మేము మా కార్పొరేటర్ అధ్యక్షులు వారిని అందరినీ తీసుకొని వెళ్ళి ఎమ్మెల్యే గారి కలవటం, సార్ గతంలో మీరు కృషి చేసి ఈరోజు కాలేదు, మీరు మాకు ఎట్లయినా కావాలి, ఇదంతా మాకు లేకపోవడం మా జాతికి అగౌరవంగా ఉందని చెప్పడం వల్ల చెప్పడం ఎమ్మెల్యే గారు మీ జాతికే కాదయ్యా, ఆ జాతి పిత విగ్రహం ఇక్కడ లేకపోవడం మన మిర్యాలగూడ యొక్క అవమానకరం, మీరు చేసుకోండి, మీకు ఎలా ఏ ఏ సపోర్ట్ కావాలని ఇస్తానని చెప్పి ఆయన ముందుండి ప్రోత్సహించడం, మన వేణుగోపాల్ రెడ్డి అన్న గారు ఆయన మంచి సహాయ సహకారాలు అందించడం ఈ రోజు ఈ విధంగా భూమి పూజ చేసుకోవడం జరిగింది.
బేల్లార్ గారు పోల్ లీడర్ ఉన్నప్పుడు, వార్డు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇదే కాలేజీ ముందల శంకుస్థాపన చేసినప్పుడు కొంతమంది అడ్డంకులు సృష్టించడం వల్ల అన్ని కారణం వల్ల ఆగిపోవడం జరిగింది. అప్పటి నుంచి సారెమ్మటి కార్పొరేటర్ సంఘం మొత్తం సార్ మా తెలంగాణ జాతిపిత మన విశ్వబ్రాహ్మణ బిడ్డకు ఒక విగ్రహం కావాలి, మేము ప్రతి సంవత్సరం జయంతులు వర్ధంతులు చేసి ఒక ఫోటో పెట్టుకొని చేయాల్సి వస్తుంది సార్ అని చెప్పి మేము గతంలో చాలా సార్లు పోయి మా పెద్దలందరూ పోయి కలవడం జరిగి సారు అదే రోజు కాషాయ విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ శ్రీకాంతాచారి గారిది కూడా డిసెంబర్లో ఓపెన్ చేయడం అని చెప్పి చెప్పడం జరిగింది, మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బేల్లార్ సార్కి కార్పెంటర్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు వచ్చిన గవర్నమెంట్ కూడా ఆ పోకడ పోకుండా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జయంతులు వర్ధంతులు అధికారంగా ప్రకటించాలని చెప్పి రేవంత్ రెడ్డి సీఎం గారికి ప్రత్యేకంగా తెలియపరచడం జరుగుతుంది.